Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేను మగ్గం వర్క్ నేర్చుకున్న కాంచి మా అత్తమ్మకు ఒక్కటి కూడా వర్క్, అదే ఒక్క బ్లౌజ్ కూడా వర్క్ డిజైన్ చేయలేదని చెప్పి కొంచెం ఉండే అన్నమాట గిల్టీగా. సో ఎన్నిసార్లు అడిగినా అత్తమ్మను వర్క్ ఒక బ్లౌజ్ చేస్తా అంటే అద్దు, నాకు వేసుకోవాలనిపించేది. సో అందుకని చెప్పి ఎప్పుడైనా చీరలు వచ్చిన బ్లౌజులే స్టిచ్చింగ్ చేయించుకునేది అన్నమాట. సో ఇప్పుడు ఫస్ట్ టైం మా తమ్ముని పెళ్ళి ఉంది కాబట్టి మేము ఏమేమి షాపింగ్ చేసినాం ఏంది అని చెప్పి వీడియోలు షేర్ చేస్తా. ఇప్పుడైతే మెయిన్ మా అత్తమ్మ చీర తీసుకున్నాం అన్నమాట ఒకటి మా అత్తమ్మకి. సో దాని మీదకి వర్క్ బ్లౌజ్ నేనే ఇస్తా అని చెప్పేసి వర్క్ బ్లౌజ్ స్టార్ట్ చేసిన. ఇప్పుడు అది ఏం వర్క్ ఏందని చెప్పి మీతోటి షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. అయితే నేను మార్కింగ్ది ఫస్ట్ హ్యాండ్స్ వేస్తాం కదా, మార్కింగ్ ఇది అయితే ఏం తీయలేదు. ఇప్పుడు రెండు హ్యాండ్స్ వర్క్ అయితే అయిపోయింది. సో ఆ వర్క్ మీతోటి షేర్ చేస్తే ఇంకొకటి బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఎట్లుంటుంది ఏంది అని చెప్పి వీడియోలో షేర్ చేస్తా. వీడియో మొత్తం చూసేయండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ అయితే ఇది ఫ్రెండ్స్, గ్రీన్, ఇది డబల్ షేడ్ లెక్క వచ్చిందన్నమాట. మనం ఇప్పుడు నేను రింగు మీద వేస్తాను కాబట్టి ఈ సైడ్లకి క్లాత్ అయితే కుట్టుకోవాలి కంపల్సరీ. రింగు మీద వేస్తే, మగ్గం మంచం మీద వేస్తే ఇది అవసరం లేదు, నాకు మంచం లేదు కాబట్టి ఈ సైడ్లకు ఎడ్జెస్, ప్రతి ఎడ్జెస్కి ఇట్లా క్లాత్ అయితే స్టిచ్చింగ్ చేసిన అన్నమాట. ఇట్లా ఎడ్జెస్కి అయితే ఈ క్లాత్ అటాచ్ చేస్తేనే రింగు మీద మనకి వర్క్ అయితే వేయనీకి వస్తుంది, లేకపోతే లేదు. సో అందుకని చెప్పి ఈ నాలుగు మూలలు ఇట్లా క్లాత్ అయితే కుట్టిన ఫ్రెండ్స్. చూసారు కదా ఇది. ఇప్పుడైతే హ్యాండ్స్ వర్క్ అయితే ఇట్లా క్లారిటీగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్ డిజైన్. నేను ఒక్క రోజులోనే రెండు హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేసిన. చూసారు కదా, హ్యాండ్స్ కిందనైతే ఇట్లా వస్తుంది. ఇప్పుడు రెండు హ్యాండ్స్, ఇదొక హ్యాండ్, ఇదొక హ్యాండ్. చూసారు కదా, ఫస్ట్ టైం ఈ రెండు హ్యాండ్స్ అయిపోయినాయి. ఇంకొకటి బ్యాక్ నెక్ కూడా మార్కింగ్ చేసి ఉంచుకున్నా. ఈ back neck and front neck ఇవాళ వేయాలి. చూసారు కదా, బ్యాక్ నెక్ కూడా గీసిన అన్నమాట ఇట్లా. ఇప్పుడు ఈ బ్యాక్ నెక్ ఈ రింగు మీదనైతే సెట్ చేద్దాం. ఇగో ఫస్ట్ ఒక రింగ్ అయితే కింద వేయాలి ఫ్రెండ్స్. కింద వేసిన తర్వాత దాని మీద నుంచి మళ్ళీ ఇప్పుడు మనం వర్క్ చేసుకునే బ్లౌజ్ అయితే వేయాలన్నమాట.
అయిపోయింది. ఇప్పుడైతే ఇది టైట్ చేద్దాం ఫ్రెండ్స్. టైట్ చేసినాక చూపిస్తా. ఫైనల్గా ఫిట్టింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇట్లా టైట్గా ఫిట్ చేయాలన్నమాట. ఇప్పుడు రింగు ఫ్రెండ్స్, ఇది ఈ రింగు మీద చూసారు కదా, ఇట్లా ఫిట్టింగ్ అయితే అయిపోయింది.
చూసారు కదా ఫ్రెండ్స్, రెండు చేతులు అయితే వేయడం అయిపోయింది. అత్తమ్మకును మా అమ్మకి సేమ్ శారీస్ తీసుకున్నాం. ఆ సేమ్ శారీస్కి మళ్ళీ సేమ్ డిజైన్ అయితే వేస్తున్నాను అన్నమాట. రెండు బ్లౌజులకి నేనే మొత్తం మూడు బ్లౌజులు వేసిన అన్నమాట. మా అమ్మాయి రెండు బ్లౌజులు, మా అత్తమ్మది ఒక బ్లౌజు. చూసారు కదా, ఈ చీరలకు కుచ్చులు కూడా, అదే కుచ్చులు కూడా నేనే అల్లిన అన్నమాట. కొంగులకి మొత్తం నాయి రెండు చీరలు, మా అమ్మాయి రెండు చీరలు, మళ్ళీ అత్తమ్మది ఒకటి చీర, ఐదు చీరలకి కుచ్చులు నేనే అల్లిన అన్నమాట. చూసారు కదా, నా దగ్గర ఉన్న పూసలతోటి మళ్ళీ కొన్ని పూసలు కొనుక్కొచ్చి ఇట్లా అల్లిన అన్నమాట. ఇంకొకటి ఈ చీర గ్రీన్ కలర్ చీరకు మా అత్తమ్మ చీరకు మా అమ్మ చీరకు రెండు సేమ్ డిజైన్స్ పెట్టిన. మళ్ళీ మా అమ్మది కొంచెం పింక్ అండ్ బ్లూ కలర్ వచ్చింది, దానికేమో రెండు డిజైన్స్ పెట్టిన అన్నమాట. పూసలు నా దగ్గర ఉన్న వాటితోటి చూసారు కదా, ఇట్లొక డిజైను, మళ్ళీ పక్కకి ఇట్లొక డిజైను, ఇట్లా ఒకటే చీరకి రెండు డిజైన్స్ పెట్టి కుచ్చులు అయితే అల్లిన అన్నమాట. ఇవంతా పెళ్లి వరకే కంప్లీట్ కావాలని చెప్పి మొత్తం నాకు అంశన్ అయితే హెల్ప్ చేసింది అన్నమాట కుచ్చులు అల్లేటప్పుడు. సో ఇట్లా హెల్ప్ చేయడం వల్ల తొందర అయింది అల్లడం. ఇవన్నీ ఎప్పటికప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ పెట్టేదాన్ని. మళ్ళీ ఆ రోజు తీసుకుపోతే లగేజ్ బాగా అవుతుంది అందుకని చెప్పి. ఇదేమో అత్తమ్మ చీర ఫ్రెండ్స్. చూసి నేను ఇద్దరి చీరలు సేమ్ తీసుకున్నా అని చెప్పిన కదా, వాళ్ళిద్దరికి రెండు సేమ్ డిజైన్స్ అయితే కుచ్చులు అయితే అల్లినా అన్నమాట. ఫైనల్గా ఎంగేజ్మెంట్ అయిపోయే వరకు రెండు బ్లౌజులు, మొత్తం మూడు బ్లౌజులు అయితే వర్క్ చేయడం అయిపోయింది. ఇప్పుడు వర్క్ చేసిన బ్లౌజులు అయితే చూపిస్తున్నా చూడండి. ఫ్రంట్, బ్యాక్, హ్యాండ్స్ మీకు ఫస్ట్ వీడియోలోనే హ్యాండ్స్ అయితే చూపించిన కదా, ఇప్పుడు back neck and front neck చూపిస్తా చూడండి. ఇదేమో back neck friends. Back neck అయితే ఇట్లా డిజైన్ చేసిన, చాలా అంటే చాలా సింపుల్గా, మొత్తానికే వర్క్ వద్దన్నది కాబట్టి నాకు తెలిసినట్టు నేనైతే వేసిన అన్నమాట. నేను మగ్గం వర్క్ నేర్చుకున్నా కదా అప్పుడు, సో అప్పటి నుంచి ఫస్ట్ బ్లౌజ్ అన్నమాట అత్తమ్మకి వర్క్ వేయడము. ఇదేమో మళ్ళీ మా అమ్మది అన్నమాట. ఇట్లా హ్యాండ్స్కి ఇట్లా వేసిన అన్నమాట.
చూసారు కదా, పూసలు అయితే కొనుక్కొచ్చి చాలా సింపుల్ తొందర అయ్యే డిజైన్ అయితే వేసిన. కానీ వీళ్ళ ఈ మూడు బ్లౌజులు వేయడం వల్ల నా బ్లౌజు నేను వేసుకోలేకపోయినా. అందుకని చెప్పి నా రెండు బ్లౌజులు మా ఫ్రెండ్కి ఇచ్చిన అనమాట. నేను డబ్బులు ఇచ్చి వేయించుకున్నా ఇక. సో ఆ బ్లౌజులు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా ఎట్లా వచ్చినాయి ఏంది అని చెప్పి. ఇప్పుడు నా ఈ మూడు బ్లౌజులు, నా రెండు బ్లౌజులు నేనే స్టిచ్చింగ్ చేసుకోవాలి మళ్ళీ. సో ఇప్పుడైతే ఈ వర్క్లు అయితే ఈ రెండు సేమ్ వేసిన అని చెప్పిన కదా, చూసారు కదా. నెక్స్ట్ వీడియోలో ఏమేమి షాపింగ్ చేసినా అని చెప్పి షేర్ చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.